శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. కోయ గురూజీ శ్రీ శ్రీనివాసరాజు గారి phone number nine seven zero five six four six one seven one.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని తాకు బిడ్డ, ఒక్క గంటలోపే ఊహించిన శుభవార్త వింటావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ దీపాన్ని ఒక్కసారి తాకమ్మా, నీ జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా సంతోషంగా నిండి ఉండేలా నేను చూస్తాను కదా. నీ జీవితంలో ఎలాంటి సంతోషం లేదని, నెమ్మది ప్రశాంతత లేదని బాధపడుతున్నావు కదా. నీకు కావాల్సినవి కాలం దాటి అంటే రానే వచ్చిందమ్మా. ఇక నుంచి నీ జీవితంలో అన్ని విషయాలు కూడా మెరుపులా, అద్భుతంలా, మాయలా జరగబోతుంది. నువ్వే ఆశ్చర్యపోతావు. నీకైన విషయాలు జరగడం చూసి నువ్వే చూస్తావు తల్లి. ఇంతవరకు నీ వల్ల ఎవరూ కష్టపడకూడదు, దిగులు పడకూడదని చాలాసార్లు అభిప్రాయపడ్డావు కదా. కానీ నువ్వు బాధపడేలాగా నువ్వు అంటే నిన్ను ఇతరులు చేస్తున్నారు. ఎవరైతే నీ వల్ల కష్టపడకూడదని అనుకుంటున్నావో వారికి నీకు కష్టాలు అంటే వారి వల్లే వస్తున్నాయి. అలాగే నీకు అడుగడుగున కష్టాలు, సమస్యలే. అన్ని కష్టాలు చూసిన వారు అన్నీ చకచక జరిగిపోవాలి, అన్ని కష్టాలు నాకు తీరిపోయి అద్భుతం జరగాలని ఎదురు చూస్తున్నావు కదా. ఎదురు చూడకుండా ఎవరూ ఉండరు తల్లి. ఎదురు చూడటంలో తప్పు లేదు. ఎవరికైతే అంటే ఎవరైతే నవ్వుతూ ఉంటారో, ఎవరైతే అన్నిటినీ సర్దుకుని సమాధానంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా, నిదానంగా ఉంటారో వాళ్ళే గొప్పవారమ్మా. అవును బిడ్డ, ఇప్పుడంతా నిజాయితీగా ఉన్నా కొన్నిసార్లు వీరితో సావాసం చేయవద్దా లేదా, నమ్మవద్దా లేదా, మాట్లాడదామా వద్దా, వేరే వాళ్ళ పనులు అవుతాయా అవ్వవని ఆలోచించి ఆలోచించి తర్వాత స్నేహం చేస్తున్నారు. అలా ఆలోచించడం తప్పా బాబాని అడిగితే తప్పే తల్లి. ఒక మనిషి మీద నమ్మకం లేకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అది స్నేహం అనిపించుకోదు. కానీ నువ్వు అలా ఉండకూడదు బిడ్డ. తెలిసిన వారు తెలియని వారు దూరం లేకుండా నీకందరూ ఒకేలా సమానంగా చూడు. అదే నీ బలంగా మారుతుంది. నీ మంచి గుణం ఇతరులకు తప్పకుండా తెలుసుకుంటారు.
నీ మీద నమ్మకం పెంచుకుంటారు. నీ మీద నమ్మకం ఉన్నంత వరకు నీతో అందరూ ఉంటారమ్మా. నీ బలం ఎవ్వరికీ తెలియదు. నీకు ద్రోహం చేసిన వారు, మోసగించేవారు లేకుండా చూస్తాను తల్లి. నీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది. నువ్వు ఇతరుల కోసం ఏ పని చేసినా సరే మంచిగా ఉండాలనే కదా చూస్తావు. వారేమీ చెప్పకూడదు, నా మీద ఏమీ తప్పు ఉండకూడదనే భావంతో ఉంటావు. కాబట్టి ఎలాంటి తప్పులు లేకుండా చేయకుండా ప్రయత్నిస్తావు. నీ మంచి గుణాలు తెలుసుకోకుండా ఇతరులు నువ్వు చేసిన ప్రతి దాంట్లో తప్పులు వెతుకుతూ ఉంటారు. ఏం చేయాలన్నా ఏం జరగాలన్నా సరే నా చేతిలోనే ఉంది. కాబట్టి బిడ్డ, నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. నీ శత్రువును ఎదురుగా ఉంచుకో. నీకు ద్రోహం చేయాలనుకునేవారు దూరంగా ఉంచు. శత్రువుని ఎదురుగా ఉంచుకుని కూడా పనిచేయవచ్చు. వారి ద్వారా ఎలాంటి నష్టం ఉండదు, అపాయం జరగదు. కానీ ద్రోహం చేసేవారు ఉంటారు కదా బిడ్డ, నిన్ను ఎలా తొక్కాలని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి ద్రోహులను అస్సలు నమ్మవద్దమ్మా. అస్సలు నీ దగ్గర కూడా రానివ్వద్దు. అలాంటి వారిని నీకు అవసరమే లేదు. కొన్నిసార్లు తప్పు ఒప్పు తెలిసాక తప్పులే చేస్తారు. అవును తల్లి, నిన్ను నానా మాటలు అన్నవారే నీ గురించి తెలుసుకుని పశ్చాత్తాపపడతారు. నీ దగ్గర అంటే నిన్ను దెబ్బ కొట్టాలి, ఏదో ఒక రూపంలో నిన్ను వెనక్కి లాగాలని చూసేవారు ఇప్పుడు నీ కంటికి కనిపించేలా చేస్తాను తల్లి. నిన్ను కిందకి లాగాలి అనుకున్న వాళ్ళే కిందకి వెళ్ళిపోతారులే. ఎలాంటి పరిస్థితుల్లో కూడా చెడు తలపెట్టాలని ఎప్పుడు కూడా అనుకోవు తల్లి. నువ్వు అసలు నీకు అసలు ఎవరైనా సరే చెడు తలపెట్టడం సాధ్యమా? ఈ సాయిని మించి సాధ్యమా? నీ తండ్రి నీకు అండగా ఉన్నప్పుడు ఏది సాధ్యం కాదు బిడ్డ. నీ మీద ఇతరులు ఎంతమంది మంచి అభిప్రాయం పెంచుకున్నారో తెలుసుకుని సేవ చెయ్యు. ఎవరు ఎంతలో ఉన్నారో వాళ్ళ అంతలోనే ఉంచు. ఎవరి కాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళవద్దు. వాళ్ళు మోచేతి నీళ్ళు తాగనవసరం లేదు బిడ్డ. ఇది ఎంత గొప్ప వాళ్ళైనా సరే నీకు అవసరం లేదని గుర్తుంచుకో. నీ కోరికలన్నీ కూడా తనంతట తానుగా నెరవేరుతాయి. ఎందుకో తెలుసా? నీ బాబా యొక్క ఆశీర్వాదంతో అన్నీ కూడా జరుగుతాయమ్మా. నువ్వు గెలవాలని మనసు ఉన్నదానివి, ఇతను గెలిపించాలని మనసు ఉన్నదానివి. నువ్వు ఆశగా బతకాలి, నువ్వు ఆకాంక్షలు తీరేలా బ్రతకాలి. నువ్వు నీ కోరిక ఈ సాయి తప్పకుండా తీరుస్తాడమ్మా. నువ్వు ఆశ్చర్యపరిచేదే, నువ్వు ఆశపడేదే జరగాలని తప్పకుండా జరిగి తీరుతుంది. మనుషుల మధ్యలో ఉన్న అభిమానంతోనైనా మంచిగా చేస్తే అంతా మంచిగానే జరుగుతుంది బిడ్డ. నీ సాయి నీ వెంట ఉండగా ఎలాంటి తప్పు రాదు. నీకు ఎలాంటి ఆపద రాకుండా చూసే బాధ్యత నాది. ఇక నిశ్చింతగా ఉండమ్మా. ప్రశాంతంగా నిద్రపోయి ఎన్ని రోజులైంది కదా. ఏది చేసినా చేయకపోయినా సరే నీ బాబా ఏం చేస్తాడో నువ్వే నీ కలతో చేస్తావు కదా. నిన్ను మభ్య పెట్టడానికి, ఓదార్చడానికి చెప్పిన మాటలు కావు తల్లి. ఇవి అక్షరాలైన సాయి వాక్కులు. ప్రశాంతంగా నిద్రపో బిడ్డ, అంతా మంచి జరుగుతుంది. నీ బాబా నీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.